బీజేపీ మండల అధ్యక్షుడు బైరెడ్డి వెంకటరమణారెడ్డి ఘనంగా సన్మానించారు నాయకులు. బీజేపీ మండల అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన పాతర్లపల్లి గ్రామానికి చెందిన బీజేపీ సీనియర్ కార్యకర్త బైరెడ్డి రమణారెడ్డిని సీనియర్ నాయకులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. అనంతరం రమణారెడ్డి మాట్లాడుతూ మండలంలో సీనియర్ రాజకీయ నేతలు మండల అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న తరుణంలో బీజేపీ రాష్ట్ర పార్టీ యువ నాయకులను మండల అధ్యక్షుడిగా నియమించాలనే ఉద్దేశంతో నలభై ఐదు సంవత్సరాల వయసు కంటే తక్కువ గలవారిని నియమించడంతో రాష్ట్ర పార్టీ నా సేవలను గుర్తించి నన్ను మండల అధ్యక్షుడిగా ఎన్నిక చేసినందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయను అని రాష్ట్ర పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తానని, పార్టీ కార్యకర్తలందరినీ కలుపుకుని పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. నన్ను నియమించిన రాష్ట్ర నాయకత్వానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కు, జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డికి, మండల మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ సీనియర్ నాయకులకు, మండల సీనియర్ నాయకులకు, బూత్ అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కంకణాల సురేందర్ రెడ్డి, తాళ్ల లావణ్య, నల్లా లింగారెడ్డి, అబ్బీడి తిరుపతి, కొక్కుల దేవేందర్, తాళ్ల పాపిరెడ్డి, తిప్పారపు విజయ్, చిట్ల శ్రీనివాస్, పలకల కిషన్ రెడ్డి, తోకల సతీష్, చిట్ల తిరుపతి, ముకుందారెడ్డి, భరత్ పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల నూతన అధ్యక్షునిగా నన్ను నా నియామకానికి సహకరించిన శ్రీ కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ గారికి మరియు గౌరవ శ్రీ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారికి మరియు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు నా నియామకానికి సహకరించిన ఇల్లంతకుంట మండల మండల నాయకులు, మాజీ ప్రజా తాజా ప్రజాప్రతినిధులకు మరియు సీనియర్ నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు బూత్ నాకు సహకరించిన బూత్ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు మరియు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా మీద నమ్మకంతో ఇంత పెద్ద గురుతర బాధ్యతను నాకు ఇచ్చిన పెద్దలందరికీ వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మరియు అందరినీ కలుపుకొని పార్టీ బలోపేతానికి ఇల్లంతకుంట మండలంలో పార్టీ బలోపేతం చేస్తానని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక స్థాయిలో సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ పదవులను గెలిపించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని అందరినీ కలుపుకొని.
నేటి యువత స్వామి వివేకానంద ఆశయాలను ఆదర్శంగా తీసుకుని దేశ ఔన్నత్వాన్ని ప్రపంచానికి చాటాలని బీజేపీ మండల అధ్యక్షుడు బైరెడ్డి రమణారెడ్డి అన్నారు. భారతీయ జనతా పార్టీలు ఇల్లంతకుంట మండల శాఖ అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి ఇల్లంతకుంట మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు బైరెడ్డి రమణారెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం జరుపుకునే ఆరు కార్యక్రమాలలో జనవరి పన్నెండవ తారీఖున స్వామి వివేకానంద జయంతి యువజన దినోత్సవ పేరుతో జరుపుకుంటున్నామన్న విషయం మీ అందరికీ తెలిసిందే. స్వామి వివేకానంద జనవరి పన్నెండున పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం మకర సంక్రాంతి రోజున కలకత్తాలోని ఒక బెంగాలీ కుటుంబంలో జన్మించారు. స్వామి వివేకానంద చిన్నతనం నుండి ఎంతో చురుకుగా ఉంటూ ప్రతి విషయం విశ్లేషాత్మకంగా తర్కబద్ధంగా ఆలోచించేవాడు. ఈ కారణం చేత వివేకానందలో అనేక ప్రశ్నలకు సమాధానం దొరకక మదన పడుతున్న సమయంలో శ్రీరామకృష్ణ పరమహంస దగ్గర తన సమస్యలకు పరిష్కారం వెతుక్కోవడమే కాకుండా తన భవిష్యత్ కార్యాచరణకు దిశానిర్దేశితలను తెలుసుకోవడానికి రామకృష్ణ ఎంతో ఉపయోగపడ్డారు. భారతదేశంలో ఈ దరిద్రము, మూఢనమ్మకాలు, అనైక్యత ఇలాంటి వికృతులకు కారణాలు వెతికే క్రమంలో కన్యాకుమారిలోని సముద్రం మధ్యలో ఉన్న కొండపైకి వెళ్లి మూడు రోజులు ఏకాగ్రతతో తపస్సు చేసి జ్ఞానాన్ని పొందాడు. ఈ వికృతులకు పరిష్కార భారతదేశంలో ఉన్న జ్ఞాన సంపదను యూరోపియన్ కంట్రీస్ పంచుతూ ఆ దేశంలో ఉన్న యాంత్రిక శక్తిని భారతదేశానికి తీసుకొచ్చి దేశం అభివృద్ధి చేయవలననే సంకల్పంతో అనేక దేశాలు పర్యటించి ఎంతో విజయం సాధించాడు. శ్రీ రామకృష్ణ పరమహంస ఒక తత్వవేత్తగా, ఆధ్యాత్మిక వ్యక్తిగా అనేక రచనలను మనకు అందించాడు. తన గురువు గారు పేరు మీద రామకృష్ణ మఠమును పద్దెనిమిది వందల తొంభై ఏడులో స్థాపించి తన శిష్యుల ద్వారా దేశానికి ఎనలేని సేవలు చేశాడు. దానిలో భాగంగా మన హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ దగ్గర రామకృష్ణ మఠాన్ని నెలకొల్పిన విషయం మనందరికీ తెలుసు. స్వామి వివేకానంద యువతకు మార్గదర్శనం చేస్తూ అనేక రచనలను, ప్రసంగాలను చేయడం వలన మనం ఆయన జన్మదినాన్ని యువజన దినోత్సవంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు బైరెడ్డి రమణారెడ్డి, కంకణాల సురేందర్ రెడ్డి, తాళ్ల లావణ్య, నల్లా లింగారెడ్డి, అబ్బీడి తిరుపతి, కొక్కుల దేవేందర్, తాళ్ల పాపిరెడ్డి, తిప్పారపు విజయ్, చిట్లా శ్రీనివాస్, పలకల కిషన్ రెడ్డి, తోకల సతీష్, చిట్లా తిరుపతి, ముకుందారెడ్డి, భరత్ పాల్గొన్నారు.
స్వామి వివేకానంద గారి నూట అరవై రెండవ జయంతిని పురస్కరించుకొని ఇల్లంతకుంట మండల కేంద్రంలో వారికి జయంతి నిర్వహించడం జరిగింది. స్వామి వివేకానంద గారి ఆశయాలతోనే ఈరోజు భారతదేశం ముందుకెళ్తున్నదని చెప్పడం జరుగుతుంది. మరియు స్వామి వివేకానంద గారి ఆశయాలను మేమందరం కలిసి ఇల్లంతకుంట మండలంలో ముందుకు తీసుకెళ్దామని.
స్వామి వివేకానంద గారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. స్వామి వివేకానంద గారు పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు జామ్ కలకత్తాలో జన్మించడం జరిగింది. ఆయన పుట్టిన తర్వాత విద్యాభ్యాసంలో అనేక చురుకుగా ఉండి అతి కొద్ది కాలంలోనే బిఏ ఇంగ్లీష్, పర్షియన్ భాషల్లో ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇతను అనేక మంది సాధువుల, గురువుల గురువుల ఉపన్యాసాలు వినడం జరిగింది. కానీ రామకృష్ణ పరమహంస గారు బోధించినటువంటి దేశభక్తి గీతాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, ఉపన్యాసాలకు ఆకర్షితుడై ఇతను కూడా సాధువుగా మారి రామకృష్ణ పరమహంస గారికి శిష్యరికము చేరడం జరిగింది.
బోధన ద్వారా వారి యొక్క స్ఫూర్తిని ప్రజలకు అందించారు. వారు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా వారు ఎన్నో ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చికాగోలో వారు చేసిన ప్రసంగం అంతర్జాతీయంగా భారతదేశానికి చాలా మంచి పేరు తీసుకొచ్చింది. అలాగే వారి యొక్క సూక్తుల ద్వారా వారు ఎన్నో విషయాలు ప్రజలకు తెలియజేశారు. ముఖ్యంగా యువత వారి యొక్క సూక్తుల ద్వారా స్ఫూర్తి పొంది, వారి యొక్క సూక్తుల ద్వారా స్ఫూర్తి పొంది వారు తీసుకుంటున్న.
ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతిని ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వివేకానంద గారి ఆశయాలను అందరూ పాటించి ముందుకు వెళ్ళడంతో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన యువత ముందుకు పోవడం జరుగుతుంది.